హెల్మెట్ ధరించి మోటార్ బైకులు నడపాలని సీనియర్ సివిల్ జడ్జి శోభ గారు పేర్కొన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలని కోరుతూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం సీనియర్ సివిల్ జడ్జి శోభ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరారు. లేకపోతే జరిమానాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ సివిల్ జడ్జి సుధాకర్ రావు గారు, స్పెషల్ మేజిస్ట్రేట్ పరశురామ్ గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కాటా సురేందర్ రెడ్డి, general secretary Jayaprakash, vice president Sunil Babu, Lok Adalat సభ్యులు మారకొండారెడ్డి, సీనియర్ న్యాయవాది కిరణ్రెడ్డితో పాటు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మన హైకోర్టు యొక్క ఆదేశానుసారము, అలాగే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు మరియు మన హానరబుల్ డిస్ట్రిక్ట్ కోర్టు వాళ్ళు ఆదేశాల ప్రకారము ఈరోజు వాక్ 1K అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పి అందరి జ్యుడిషియల్ ఆఫీసర్లకి, అలాగే మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్లకి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, హెల్మెట్లు ధరించకుండా ఎవరైతే టూ వీలర్స్ నడుపుతున్నారో వాళ్ళు యాక్సిడెంట్స్ గురవడము, తర్వాత కుటుంబాలని బాధలో నెట్టేయడము జరుగుతుంది. అంటే వాళ్ళ వలన ఏమవుతుందంటే, కుటుంబాలు వాళ్ళు లేకపోయి, ఇంట్లో మగ దిక్కు కానీ ఆడదిక్కు కానీ పెద్దవాళ్ళు లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడి తర్వాత వాళ్ళు తినడానికి, పిల్లలు చదువుకోవడానికి అన్నిటికీ చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి హెల్మెట్ యొక్క ఆవశ్యకత గురించి విశదీకరించమని చెప్పి టూ వీలర్స్ వెళ్ళి నడిపే వాళ్ళు వాళ్ళే కాకుండా వెనక కూర్చున్న పైలియన్ రైడర్స్ కూడా కంపల్సరీ వేసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే జనాలకి అందరికీ ఈ వాక్ 1K అనే ప్రోగ్రాం ప్రకారము జనాలను అందరికీ ఎన్లైటన్ చేయమని చెప్పి, అలాగే పోలీసుల సహకారంతో, మీడియా సహకారంతో అందరికీ దీన్ని ఎన్లైటన్ చేసే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ సపోజ్ హెల్మెట్ ధరించలేదు అనుకోండి, పోలీస్ వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళు సడన్గా చెకింగ్ చేస్తుంటారు. అప్పుడు ఈ మధ్య కాలంలో ఫైన్ కూడా పెరగడం జరిగింది, 1000 రూపీస్ వేస్తున్నారు. అలాగే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ 3 మంత్స్ పాటు సస్పెండ్ చేయడం జరుగుతుంది. అలాంటివన్నీ నివారించుకోవాలని కోరుతూ నాకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చిన డిస్ట్రిక్ట్ కోర్టు వాళ్ళకి మరియు మా అడ్వకేట్ కోఆపరేట్ చేసిన అడ్వకేట్ వారికి మరియు మా స్టాఫ్ మెంబర్స్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you very much.
మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశానుసారం హెల్మెట్ ధరించడం వలన ప్రజల యొక్క ప్రాణాలు కాపాడుకుంటారని చెప్పేసి ఆ సదుద్దేశంతో ఈ యొక్క వాళ్ళకి ఈ హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో తెలియజేయాలి అననే ఒక సదుద్దేశంతో హైకోర్టు వారు ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయమని చెప్పేసి తెలియజేశారు. ఆ ఆదేశానుసారం ఈరోజు మా న్యాయమూర్తులు, మా న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పోలీసు వారు అందరూ కలిసి ప్రజల్లో ఈ అవగాహన కల్పించే దానికోసంగా 1K walk అననే కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అందరికీ కూడా ఈ హెల్మెట్ ధరించడం వలన మోటార్ బైకుల మీద ఎంతోమంది లేడీస్ కానీ, పిల్లలు కానీ, పిల్లలంటే 18 ఇయర్స్ నిండిన వాళ్ళు అందరూ కూడా ఈ బైకులు అందరూ కూడా డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఈ విధంగా డ్రైవ్ చేసినందువల్ల ఒక్కోసారి అనుకోకుండా ప్రమాదాలు జరుగుతాయి. జరిగినప్పుడు వాళ్ళకి హెడ్ ఇంజురీ జరగటం, హెడ్ ఇంజురీ జరిగినందువల్ల మేజర్ ప్రాబ్లమ్స్ ఒక్కోసారి ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రమాదాలని నివారించుకోవటం కోసంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ని ధరించి ఈ వాహనాలని నడపాలని చెప్పేసి తెలియజేయటం కోసంగా ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించి ఈ మోటార్ బైకులు కానీ, వాహనాలను కానీ, టూ వీలర్ వాహనాలను కానీ నడపాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం.